వీళ్ళను డిజేబుల్డ్ అని చెప్పొద్దండి, వీళ్ళను దివ్యాంగులు అని చెప్పండి. ఈ దివ్యాంగజన్లు వాళ్ళ కూడా సమానమైనటువంటి హక్కులు కలగజేసేదానికి మన భారత ప్రభుత్వము R P W D Act two thousand sixteen తీసుకొని రావడము, ఈ ఆర్పిడబ్ల్యూడి యాక్ట్లో అన్ని రకాలైనటువంటి సదుపాయాలను వికలాంగులు అయినటువంటి ప్రతి ఒక్కరికి అందజేసి వాళ్లకు సమాన అవకాశాలు కలగజేసి అన్ని విద్యలోనే కాదు వాళ్లకు ఉపాధిలో కూడా సమాన అవకాశాలు కలగజేయాలి. వాళ్ళలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాన్ని గ్రహించి ఆ నైపుణ్యాన్ని బయటికి తీసుకుని వచ్చేసి స- సమాజ అభివృద్ధికి, దేశాభివృద్ధికి వాళ్ళ యొక్క ఆ, వాళ్ళ యొక్క పాత్రను మనము గుర్తించి వాళ్ళను కూడా పాలు పంచుకునే విధంగా చేయూతనివ్వాలి అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తల్లిదండ్రులు నిరుత్సాహపడవద్దండి. ఈ రోజుల్లో ఈ వికలాంగులైనటువంటి దివ్యాంగజన్ కోసము ప్రభుత్వము కృషి చేస్తుంది. ఈ ప్రభుత్వంతో పాటు ఎంతోమంది స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి. దాదాపు మన రాష్ట్రంలో వంద స్వచ్ఛంద సంస్థలు స్వచ్ఛంద సంస్థలు ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నం అయ్యారు. ఈ స్వచ్ఛంద సంస్థలకందరికీ నేను చైర్మన్గా ఉన్నాను. నేను వాళ్ళకందరికీ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలందరికీ ముందుకు నడిపించి వాళ్ళలో ఎంతోమంది విద్యార్థులకు ప్రయోజకులు చేస్తాను అని చెప్పేసి మాటిస్తున్నాను. దానికి తగినటువంటి సహకారము ప్రభుత్వంతో అయితేనేమి, అదే ప్రజలతోనైతేనేమి మాకు కావాలి. తల్లిదండ్రులు ధైర్యంగా ముందుకు రావాలి అని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా అందరికీ తెలియజేస్తాను.
మీ పేరు సార్? మీ మీ పేరు సార్?
నా పేరు ఉమర్ ఖాన్ అండి. నేను హెలెన్ కెల్లర్ ఇన్స్టిట్యూట్.
అంటే ప్రపంచంలో ఒక తోటి మానవునికి సహాయం చేయాలి అంటే వీళ్ళ ఇక ఈ సాంస్కృతిక వికలాంగుల సాంస్కృతిక సంఘానికి వచ్చి ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు నేర్చుకుంటే ఇది ఎంతో మందికి భవిష్య కార్యక్రమంగా వెలుగుబాటులో వస్తుంది.
ఓకే, మన కార్యక్రమం కొనసాగుతుంది. ఒక పది నిమిషాలలో మన కార్యక్రమం మొత్తం ముగుస్తుంది.
ఎందుకంటే ఇంత పెద్ద ఇంత మంచి ఇంత మంచి కార్యక్రమం వాళ్ళందరికీ సేవ చేయటమే కాకుండా, వాళ్ళందరికీ డిగ్రీలు చదివించటమే కాకుండా, వాళ్ళ ఇంటర్మీడియట్, డిగ్రీ, టెన్త్ క్లాసు ఇవన్నీ చదివించటమే కాకుండా వాళ్ళకి వసతులు ఏర్పాటు చేసి ఏ ప్రభుత్వము ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం లేనిది ఈ వీరు ఈ రోజు ఇలా చేస్తున్నారంటే చాలా ఒక మానవ వాల్యూస్, హ్యూమన్ వాల్యూస్ ఇస్తూ ఈ రా ఈనాడు ముందుకు ముందుకు వెళ్తున్నారు అంటే ఇది చాలా మనిషికి ఒక గౌరవం.
అతిథులందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇది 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 గుండె నిండా ప్రతి మనిషికి, ప్రతి మానవుడికి గర్వకారణం. ఇది మన రాష్ట్రానికి కూడా గర్వకారణం అని నేను ఉమర్ ఖాన్ గారికి, వారి సంఘానికి, వారి మన ప్రిన్సిపాల్ గారికి, తోటి వచ్చిన ఉపాధ్యాయులందరికీ నేను మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను, మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదే కాకుండా ఇలా ప్రతి ఒక్కళ్ళు ఆటిజం అంటే ఏంటి? ఆటిజం ప్రతి మానవుడు తన కడుపులో తన పిల్లలకి బాగు చేయటమే అనుకుంటారు. కానీ ఈ పిల్లలకి వీళ్ళు కూడా తల్లి ఉన్నారు, తండ్రి ఉన్నారు. ఇటువంటప్పుడు ఇటువంటి పిల్లలందరికీ భవిష్యత్తు చూసేవాళ్ళు ఎవరు? వాళ్ళకి మన పిల్లలతో సమానంగా చూడాలి. వాళ్ళందరికీ మనలో ప్రతి ప్రతి సమానత్వం ఏర్పించాలి. వాళ్ళు కూడా మన భారతీయులే, వాళ్ళు కూడా మన వాళ్ళు, మన పిల్లల్లాగా వాళ్ళు కూడా మన పిల్లలే. ఆనాడు ఏనాడు వస్తాదో రాజ్యాంగం ప్రకారం మనందరికీ ఒకటే హక్కు, వికలాంగులకి అదే ఇంకా పోయి హక్కు ఇవ్వాల్సిందిగా నేను రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికే కాదు, ఇంకా కేంద్ర ప్రభుత్వానికి, ఇంక ఇంకా మనుషులందరికీ నేను అదే నేను ప్రార్థిస్తున్నాను. ఇటువంటి వికలాంగులకి, డెమ్ అండ్ డెఫ్ వాళ్ళకి వీళ్ళందరికీ సహకరించండి. ప్రపంచంలో ఇది ఒక్కటే శుభకార్యం, ఇదే మంచి కార్యం, ఇదే అనేది నేను భవిష్యత్ నేను మనస్ఫూర్తిగా నేను వీళ్ళందరికీ దీవిస్తూ ఈనాడు వీళ్ళందరికీ ఈ కార్యక్రమంలో చూసి నేను చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉన్నాను. నేను గర్వంగా ఉన్నాను. మన భారతదేశంలో, మన తెలంగాణలో, మన హైదరాబాద్లో, మన ఇన్స్టిట్యూషన్స్లో ఇటువంటి ఖాన్ సాబ్ గారు, మన ఉమర్ ఖాన్ గారు, ఇంకా వాళ్ళ మిత్ర బృందం అంతా వీళ్ళందరూ చేస్తున్నారంటే, ఉపాధ్యాయులు, టీచర్లు ఇంతమంది చేస్తున్నారు అంటే ఇది మరవలేని, మరుపు రాని, మరువని ఒక ఘటనగా నేను దైవసాక్షిగా చెప్తున్నావా ఈ మాటలు ఇవి. ఈ ఈ మాటలన్నీ దైవం అనేది వాళ్ళల్లో కూడా ఉంది, మనలో కూడా రావాలి, ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. ప్రతి అధికారి వాళ్ళందరికీ కనికరించాలి, ప్రతి ప్రభుత్వం కనికరించాలి, వాళ్ళకి ఒక మంచి చేయూత సహాయం చేయాలి అనేసి నేను అందరికీ కోరుకుంటున్నాను. నమస్కారం.